ఓం శాంతి. ప్రేమ స్వరూప స్థితిలో స్థితమయ్యేటువంటి మధువనం నుండి వచ్చిన జూలై మాసం హోంవర్క్లో భాగంగా ఈరోజు మనం ఏ గుణాన్ని, ఏ శక్తిని అభ్యాసం చేయాలి అనేది తెలుసుకుందాము. గుణము నడుస్తూ తిరుగుతూ దీపంపై బలిహారమయ్యే దీపపు పురుగును అని సదా స్మృతిలో ఉండాలి. నడుస్తూ తిరుగుతూ దీపంపై బలిహారమయ్యే దీపపు పురుగును అని సదా స్మృతిలో ఉండాలి. ఈరోజు శక్తి యొక్క అభ్యాసం చేద్దాము. సర్వశక్తివంతుడు ప్రియుడైన శివుని ప్రేమలో లవలీనమయ్యే అభ్యాసం చేస్తూ ఒక్కరి లగన్లో మగ్నమయ్యి దీపంపై సంపూర్ణ రూపంలో బలిహారమయ్యాను. దృశ్యాన్ని చూస్తున్నారు కదా, అనుభూతికి చేస్తున్నారు కదా. నా సమర్పణ స్థితితో ప్రేరణ పొందిన ఆత్మలు దీపపు పురుగులుగా అయి బాబాపై బలిహారమవుతున్నారు. మరొకసారి, సర్వశక్తివంతుడు ప్రియుడైన శివుని ప్రేమలో లవలీనమయ్యే అభ్యాసం చేస్తూ ఒక్కరి లగన్లో మగన్ అయ్యి దీపంపై సంపూర్ణ రూపంలో బలిహారమయ్యాను. నా సమర్పణ స్థితితో ప్రేరణ పొందిన ఆత్మలు దీపపు పురుగులుగా అయ్యి బాబాపై బలిహారమవుతున్నారు. ఈ అభ్యాసాన్ని మనం కొనసాగిద్దాము. అచ్చా, ఓం శాంతి.